దాదాపుగా సమసిపోయిందనుకున్న కరోనా మళ్ళీ JN-1 అనే కొత్త వేరియంట్ రూపంలో చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయి చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. 2-3 సంవత్సరాల క్రితం కోవిడ్తో మనకి కానీ, మనకి తెలిసిన కుటుంబంలో కానీ జరిగిన నష్టంని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్న టైంలో మళ్ళీ ఇది రావడం చాలా ఆందోళనని కలిగిస్తుంది. ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ మన దేశంలోని అన్ని రాష్ట్రాలకి తగిన సూచనలు పంపించడంతో పాటు హాస్పిటల్లో బెడ్స్ని, ఆక్సిజన్ సిలిండర్స్ని ఏర్పాటు చేయడంతో అందరూ తప్పకుండా జాగ్రత్తగా ఉండాలని తెలుస్తుంది. ఈ కరోనా JN-1 వేరియంట్ని మొదటగా సెప్టెంబర్లో అమెరికాలో కనుగొన్నారు. తర్వాత ఇండియాలో డిసెంబర్ 8న కేరళలో దీన్ని గుర్తించారు. అప్పటి నుండి క్రమంగా అన్ని రాష్ట్రాల్లో కేసులు వేల సంఖ్యలో పెరగడమే కాకుండా మరణాల సంఖ్య కూడా రోజురోజుకి పెరుగుతుంది. నెలల వయసున్న పిల్లలతో పాటు ఏజ్డ్ పీపుల్ని కూడా ఈ వైరస్ అటాక్ చేస్తుంది. కాబట్టి దీని లక్షణాలు ఎలా ఉంటాయనేది తెలుసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవడం కంపల్సరీ. అవేంటనేది మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా చూద్దాం. కరోనా ముఖ్య లక్షణాల్లో మెయిన్గా జలుబు, దగ్గు, జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, నోటికి రుచి తెలియకపోవడం, స్మెల్ కోల్పోవడం, అతిసారం, వాంతులు లాంటివి ఉంటాయి. ఇవి వచ్చిన 4 రోజుల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ని కలిసి టెస్ట్ చేయించుకోవడం చాలా మంచిది. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఈ లక్షణాలు మరింత ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి రద్దీగా ఉన్న ప్లేసెస్కి దాదాపుగా వెళ్ళకపోవడం లేదా తప్పనిసరి వెళ్లాల్సి వస్తే మాస్క్ని కంపల్సరీగా ధరించాలి. అలాగే తరచుగా చేతివేళ్లతో ముక్కు, నోటిని టచ్ చేయకూడదు. బయటకి వెళ్లాల్సి వచ్చినప్పుడు శానిటైజర్ వాడడం లేదా సోప్తో హ్యాండ్స్ని వాష్ చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా గతంలో కోవిడ్ బారిన పడిన వాళ్ళు, షుగర్ పేషెంట్స్, వయసు పైబడిన వాళ్ళు, ఆస్తమా లాంటి శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరికి తొందరగా ఈ వైరస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి పై లక్షణాలు కనిపించినప్పుడు సాధారణమైంది అని వదిలేయకుండా తప్పకుండా డాక్టర్ని కలిస్తే ఎక్కువ నష్టం జరగకుండా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నుండి మీరు తప్పకుండా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.